బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయనగరం జిల్లా Nellimarla Mandal తంగుడుబిల్లిలోని చెరువును కొంతమంది అక్రమార్కులు రాజకీయ అండదండలతో ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. గ్రామంలోని సర్వే నెంబర్ 72లో ఉన్న కొత్త చెరువును కొంతమంది రాజకీయ పలుకుబడితో ఆక్రమించేందుకు చూస్తూ ఉన్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆక్రమణదారుల వద్ద ఎటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ ఆ చెరువు తమదని అంటున్నారని గ్రామస్తులు అంటున్నారు. ఈ చెరువుకు ప్రభుత్వంకు సంబంధించిందని అధికారులు తెలిపారు. ఈ చెరువుపై ఆధారపడి 60 కుటుంబాలు ఉన్నాయని, వారంతా ఈ చెరువు కింద భూములు సాగు చేసుకుంటున్నారు. తమ గ్రామానికి ఈ చెరువే ఆధారమని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి అక్రమార్లపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అలాగే Tangudubilli గ్రామానికి చెందిన బీసీ కాలనీలో ఒక 2 ఎకరాల 40 సెంట్లు కోనేరు అంటే చెరువు, దాన్ని కబ్జా చేయడానికి అది ఆల్రెడీ 30-40 సంవత్సరాల నుంచి కూడా కోనేరుగానే ఉంది, చెరువుగానే ఉంది. దాన్ని కబ్జా చేయడానికి 20 సంవత్సరాల నుంచి కూడా ఒకరికొకరు ఒకరికొకరు ట్రై చేస్తున్నామన్నారు. కానీ దాన్ని 2020 నవంబర్లో గట్టిగా వాళ్ళు కూడా ఏదైనా మిషన్ తీసుకొచ్చి, జేసీబీలు తీసుకొచ్చి దాన్ని తవ్వేసి ఒక సైట్గా ఏర్పాటు చేసి వ్యాపారం చేసుకోవడానికి నిమిత్తం వాళ్ళు ట్రై చేశారు. కానీ మేమేంటంటే అది ఆల్రెడీ కోనేరు, కొండ పక్కన అర కిలోమీటర్ దూరం కూడా లేదు. పక్షులు నీళ్ళు తాగుతాయి, అలాగనే వన్యమృగాలు నీళ్ళు తాగుతాయి, మేము పెంచుకునే ఆవులు కూడా నీళ్ళు తాగుతాయి, పశువులు కూడా నీళ్ళు తాగుతాయి. కాబట్టి ఆ కోనేరుని దేనికి కూడా, ఎందుకంటే వాళ్ళు కబ్జా చేయడానికి ట్రై చేస్తే మొత్తం మా గ్రామస్తులందరూ కలిసి మన వాళ్ళని ఆ జేసీబీలతో తవ్వకుండా అడ్డుపడ్డాం. అప్పుడు కూడా మా పైన కేసులు కూడా పెట్టారు. దానికి ఏంటంటే ఓ మానవత్వంతో ఆలోచించాలి ఎవరైనా, ఓ రాజకీయ నాయకులు అండతో వాళ్ళ సపోర్ట్తో వీళ్ళ సపోర్ట్తో వాళ్ళు ఏంటంటే ట్రై చేసి రోడ్డు పక్కన ఉంది కదా ఈ 2 ఎకరాల 60 సెంట్లు మనం బాగు చేసుకుంటే కొన్ని కోట్లు విలువ చేస్తుందని చెప్పేసి వాళ్ళు ట్రై చేస్తున్నారు. అలాగనే మేము కూడా ఎంత అన్యాయం అయిపోతాం, మా పశువులు ఉన్నాయి, అలాగనే ఈ కొండ నుంచి వచ్చిన పక్షులు వన్యమృగాలు అవి వాటన్నిటికీ వేసవికాలంలో నీరు తాగే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి వెళ్ళకుండా మేము ఏంటంటే పోరాడి కోనేరు కోనేరులాగా ఉండాలి, చెరువు చెరువులాగా ఉండాలి మేము ట్రై చేస్తున్నాం. ఇప్పుడు మొన్న ఎందుకంటే ఈ ఎవరైనా ఆ చెరువులోకి వెళ్ళాలంటే డొంకలతో ఉంది, ఆ డొంకలతో ఉంది కాబట్టి ఆ చెరువుని ఏంటంటే డొంకలు గట్రా అంతా క్లీన్ చేసి జేసీబీలు పెట్టి క్లీన్ చేసి మనిషి ఇంటికి ఒక 2000 చొప్పున ఎత్తుకొని మా స్వచ్ఛందంగా సొంత డబ్బులతో దాన్ని తవ్వించాం. అలాగే నా డొంకలు గట్రా క్లీన్ చేస్తే ఇప్పుడేమో మా పైన యాక్చువల్గా అయితే మ్యాటర్ అయితే సివిల్ మ్యాటర్, కానీ వాళ్ళు ఏంటంటే పోలీస్ స్టేషన్లో మా పైన ఒక 13-14 మంది మీద, కుర్రోళ్ళ మీద పెద్దోళ్ళ మీద కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు అన్యాయంగా. ఒకరు తప్పించి ఒకరు. ఇదివరకు ఏంటంటే ఒక 15-20 సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి రెడ్డి అప్పల సమయం ఒక వ్యక్తి, ఆ 15 సంవత్సరాల తర్వాత మరో 5 సంవత్సరాలు పోయిన తర్వాత ఇంకో వ్యక్తి పోరాడ ప్రభాని.
ఇప్పుడేమో ఈ రీసెంట్గా ఏంటంటే పాలు రాజనారాయణ అని చెప్పేసి ఆ వ్యక్తి అయితే ఊళ్ళో, కానీ ఈ కాలనీ, ఈ బీసీ కాలనీలో 60 మంది కుటుంబాలతో కూడుకున్న కాలనీలో ఈ చెరువు ఇది. ఈ చెరువు ఆక్రమణ చేసి దాన్ని తవ్వేసి కబ్జా చేసి దాన్ని సైట్లుగా చేసి దాన్ని అమ్ముకోవడానికి ఆల్ట్రా చేస్తున్నారు. ఎట్టి పరిధిలో ఏది ఏమైనా సరే మా పోరాటం ఏంటంటే చెరువు చెరువులాగా ఉండాలి, కోనేరు కోనేరులాగా ఉండాలి. కానీ దాన్ని ఎవరిని కబ్జా చేయడానికి మాత్రమే అవకాశము. ఎంతవరకైనా పోరాటానికి కూడా సిద్ధం. ఇది ఎందుకంటే మనం దీర్ఘంగా ఆలోచిస్తే మానవత్వంతో మనిషిగా ఆలోచించినట్లయితే, ఎందుకంటే కోనేరు అనేది ఏంటంటే ఒక నీరు, కోనేరులో నీరు ఉంటుంది. ఆ నీరు తాగడానికి ఏంటంటే అన్ని విధాలా అన్నిటికీ ఉపయోగపడుతుంది. దానివల్ల మేము ఏంటంటే ఈ కబ్జా చేయడానికి ఇష్టపడకుండా వాళ్ళని అడ్డుకొని మేము పోరాడుతున్నాం. ఈ పోరాటాన్ని మధ్య ఈ రోజు ఏంటంటే కలెక్టర్ ఆఫీస్కి వచ్చి గ్రీవెన్స్లో మేము కంప్లైంట్ చేసాం. మాకేంటంటే న్యాయం చేయాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ డిపార్ట్మెంట్ కానీ ఈ కలెక్టర్ సైడ్ నుంచి కానీ మాకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడికి వచ్చి అందరం మా గ్రామస్తులందరం కలిసి మొత్తం ప్రతి కుటుంబాన్ని నుంచి కూడా ఆడ మగ అనుకున్న కుటుంబం అందరూ కూడా తీసుకొచ్చి వచ్చి ఈ రోజు వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేసాం. మాకేంటంటే మీడియా ద్వారా తెలియజేయండి అంటే ఏంటంటే మాకు ఈ 60 మేము యాక్చువల్గా అయితే మాది Tangudubilli ఊళ్ళో ఈ 60 కుటుంబాల కూడా ఒకరికొకరు మొత్తం వచ్చి 60 కుటుంబాలు కూడా ఈ రోడ్డు పక్కన మేము ఆల్రెడీ ఇల్లు కట్టుకొని ఇల్లు నిర్మించుకొని ఈ ఆవులు పెంచుకొని ఈ ఆవులకి నీళ్ళు నిమిత్తం కోనేరుని కూడా బాగు చేసి వేసవికాలంలో కూడా ఇంకోటండి, వేసవికాలంలో కూడా అందులో నీరు తరిగిపోతే 3-4 బోర్ల పక్కన ఉంటే బోర్ నీళ్ళ నుంచి పైపులు వేసుకొని మరి ఆ వాటర్ అందులో పెడుతున్నాం. పైపులు వేసి మరి, ఎందుకంటే వాటర్ ఉంటే అన్నిటికీ ఉపయోగం కదా, వాటర్ లేని లేకపోతే ఇబ్బంది కదా. మనం ఏంటంటే ఏదైనా తాగేస్తాం, పక్షులు ఏం తాగితే చెప్పండి, వన్యమృగాలు ఏం తాగితే చెప్పండి. కొండ పక్కన మీరు చూడండి, ఎంక్వైరీ చేయండి, మీరు పరిశీలించండి. మీడియా వాళ్ళు కాదండి, రెవెన్యూ కాదండి, ఎవరు మీరు పరిశీలించండి. ఆ చెరువు కాదా, ఆ చెరువు ఎక్కడ ఉంది, కొండ పక్కన ఉందా లేదంటే ఊరు పక్కన ఉందా? కొండ పక్కన ఉంది చెరువు, చెరువు పక్కన ఉంది ఊరు. ఈ ఊరిని ఈ ఊళ్ళో అందరికీ ఉపయోగం. దాన్ని ఏంటంటే కబ్జా చేసేసి
Nellimarla Mandal గ్రామం. మాకు కాలనీ నరసింహనగర్ కాలనీ అనుకుని ఒక చెరువు ఉందండి. అది గత 50 ఏళ్ళుగా ఆ చెరువులో నీళ్ళు అందరికీ ఉపయోగపడుతుంది. దానివల్ల మనుషులు అవనండి, పక్షులు అవనండి, లేకపోతే పశువులు అవనండి, అన్నిటికీ ఉపయోగం.